Welcome to RR Kavali real estate. Friends, ఈరోజు నేను మీకు టీచర్స్ కాలనీలో ఒక హౌస్ని తీసుకొచ్చాను. ఇది మనకి మెయిన్ రోడ్ జిఎన్టీ రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుంది. చూడండి, మీకు జిఎన్టీ రోడ్ కనిపిస్తుంది కదా, ఇక్కడికి చాలా దగ్గరలో ఉంటుంది. ఈరోజు మీకు ఈ హౌస్ని చూపించబోతున్నాను. ఇది లో కాస్ట్ హౌస్. ఇది హౌస్ అయితే మనకి చాలా దగ్గరగా ఉంటుంది. చాలామంది మమ్మల్ని టీచర్స్ కాలనీలో కావాలని అడుగున్నారు, వాళ్ళ కోసం ఈ వీడియో చూడండి. టీచర్స్ కాలనీలో హౌస్ చూపిస్తాను. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబర్లు తక్కువగా ఉన్నాయి, ఫాలోవర్స్ సంఖ్య చాలా తక్కువగా ఉంది. ప్లీజ్ కొత్తగా చూసేవాళ్ళు కానీ, ఇంతకుముందు చూసి మళ్ళీ మళ్ళీ వీడియోలు చూస్తున్న వాళ్ళు కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మమ్మల్ని ఫాలో అవ్వండి. మీకు ఇంతకంటే ఇంకా మంచి మంచి వీడియోలు మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. మీరు ఎంత ఎక్కువ మంది ఫాలోవర్స్ ఉంటే మాకు అంత ఇంట్రెస్ట్గా ఎక్కువ వీడియోలు చేయాలనిపిస్తుంది. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇంకా ఇంటి విషయంలోకి వద్దాం. చూడండి, మనం ఇప్పుడే అక్కడి నుంచి చాలా దగ్గరలోనే ఉంటుంది ఇది. చూడండి, మన హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇది నార్త్ ఫేసింగ్ హౌస్. ఇది ఈ మధ్య కొత్తగా సిమెంట్ రోడ్డు కూడా వేశారు. మనకి ఇది వచ్చి 2 BHK double bedroom ఇది. ఇందులో ఏంటంటే కొంచెం కార్ పార్కింగ్ అనేది చాలా చిన్నగా ఉంటుంది. చిన్న కార్ అయితే పెట్టుకోవచ్చు, కానీ పెద్ద కార్ అయితే కొంచెం కష్టం. అందులో పెద్ద కార్కి అయితే పార్కింగ్ లేదు. ఏదైనా చిన్న ఆల్టో కార్ లాంటిది అయితే చూసుకోవచ్చు. అలాగే ఈ ఇంటికి ఇది ఫాల్ సీలింగ్ కానీ కబోర్డ్స్ కానీ లేవు. చాలామంది నన్ను అడిగున్నారు, కొంతమంది మాకు సీలింగు కబోర్డ్స్ వద్దండి, మేమే చేయించుకుంటాము, మాకు అలాంటి ఇల్లు చూపిమని. అలాంటి వాళ్ళకి చాలా బెస్ట్ ఆప్షన్ ఇది. చూడండి, సీలింగ్ కానీ కబోర్డ్స్ కానీ లేవు. ఇది 2 BHK. ఇది మనం ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాం. ఇది దీనికి అటాచ్డ్ బాత్రూము. కింద అయితే చూడండి, మా అన్నీ ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ చేసే వాటిలో ఎక్కువ పర్సెంట్ టైల్స్ వేస్తున్నారు, కానీ ఇవి మార్బల్స్ వేసారండి. ఇది మనకి చిల్డ్రన్ బెడ్రూము. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్. అది 2 బెడ్రూమ్లకు 2 అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్నవి. అలాగే మనకి హాల్ కూడా పెద్దగా ఇచ్చారు. మనకి టీవీ పెట్టుకోవటానికి కానీ మనం కూర్చోవడానికి హాల్ చాలా పెద్దగా ఇచ్చారు. పైన చూడండి, సీలింగ్ అయితే లేదు, నీట్గా ఉంది. ఇల్లు అయితే చూడముచ్చటగా ఉంది. 16.5 అంకణంలో ఒక తక్కువ బడ్జెట్లో చిన్న ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అవుతుంది. అలాగే ఈ మనకి దేవుడి గది సపరేట్గా కావాలని చాలామంది అడుగున్నారు. అలాంటి వాళ్ళకి ఇందులో దేవుడి గది కూడా సపరేట్గా ఇచ్చారు. చూడండి, మనకి దేవుడి గది కిచెన్లో కాకుండా సపరేట్గా ఇచ్చారు. అలాగే మనకి ఇది నీట్గా శుభ్రంగా ఉంది. చూడండి కిచెను. ఈ కిచెన్లో మనకి కబోర్డ్స్ వాళ్ళు కొంచెం చేయించున్నారు. మనం ఫుల్ చేయించుకోవటానికి చాలా స్పేస్ ఉంది. కబోర్డ్స్ చేయించుకోవాలి.
ఇల్లు అయితే తక్కువ బడ్జెట్లో ఉంది కాబట్టి చాలామంది అడుగున్నారు, టీచర్స్ కాలనీలో కావాలి, రోడ్డు దగ్గరలో కావాలని. చూడండి, మనకి ఇంటి వెనక స్పేస్ కూడా మన ఇంటి చుట్టూ తిరిగేలాగా ఉంది. మొత్తం గ్యాప్ అయితే ఉంది. చూడండి, మనకి ఇంటి వెనక వైపు మనం బట్టలు ఉతుక్కోవటానికి వాష్ ఏరియా కూడా మంచిగా ఇచ్చారు. ఈడ మనం ఇది ఇంటి చుట్టూ మీకు చూపిస్తున్నాను. స్పేస్ అయితే ఇంటి చుట్టూ బాగానే ఉంది. మనం వెనక్కి వెళ్ళటానికి, ముందుకు మనం ఇంట్లో నుంచి కాకుండా బయట నుంచి రావటానికి, పోవటానికి కూడా తిరగటానికి ఇల్లు చాలా మంచిగా ఉందండి. తక్కువ బడ్జెట్లో ఉంది కాబట్టి ఇది మమ్మల్ని చాలామంది అడుగున్నారు. ఒకసారి మీకు పైన చూపిస్తానండి. దీనికి మళ్ళీ మనం పైన కానీ ఇంకొక ఫ్లోర్ వేసుకోవటానికి కూడా మనకి పైన పిల్లర్స్ వదిలున్నారు. ఇల్లు అయితే చాలా స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఇల్లు అయితే బాగుంది కన్స్ట్రక్షన్. చూడండి, మనకు చుట్టూ ఇళ్ళ మధ్యలో జిఎన్టీ రోడ్డు దగ్గరలో డమ్మీ పిల్లర్లు వదిలినారు చూడండి అవి. ఈ జిఎన్టీ రోడ్డు దగ్గరలో మనకి హౌస్ కావాలనుకున్న వాళ్ళకి ఎవరైనా ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి, మమ్మల్ని సంప్రదించండి.